ఎదుట నీవే, ఎదలోన నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుగైనా కావే. ఎదుట నీవే, ఎదలోన నీవే. మరుపే తెలియని నా హృదయం తెలిసి వలచుట తొలి నేరం, అందుకే ఈ గాయం. మరుపే తెలియని నా హృదయం తెలిసి వలచుట తొలి నేరం, అందుకే ఈ గాయం. గాయాన్నైనా మాననీవు, హృదయాన్నైనా వీడిపోవు. మరణం నాకు సాయం రాను, మరణం నన్ను చేరనీదు, పిచ్చివాణ్ణి కానీదు. ఆహాహా ఓహోహో ఉహుహు. ఎదుట నీవే, ఎదలోన నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుగైనా కావే. ఎదుట నీవే, ఎదలోన నీవే. కలలకు భయపడిపోయాను, నిదురకు దూరం అయ్యాను, వేదన పడ్డాను. కలలకు భయపడిపోయాను, నిదురకు దూరం అయ్యాను, వేదన పడ్డాను. స్వప్నాలన్నీ సత్యాలేగా, సత్యాలన్నీ క్షణికాలేగా. స్వప్నం సత్యమైతే వింత, సత్యం సత్యమయ్యేదుందా? ప్రేమకింత బలముందా? ఆహాహా ఓహో ఉహుహు. ఎదుట నీవే, ఎదలోన నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుగైనా కావే. ఎదుట నీవే, ఎదలోన నీవే.